హలో అండి, నమస్తే. నేను మీ నవీన. Welcome back to Teluginti vantalu. సమ్మర్లో ఏదైనా సింపుల్ సూపర్ ఫుడ్ ఉందంటే అదొక కర్డ్ రైసేనండి. చక్కగా మనకి చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది, తినడానికి హాయిగా ఉంటుంది. ఈరోజు మనం కర్డ్ రైస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈజీగా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. దీనికోసం మనం ముందుగా ఒక వెడల్పుగా ఉన్నటువంటి బౌల్ తీసుకోండి. అందులోకి ఉడికించిన అన్నాన్ని తీసుకోవాలి. ఈ అన్నం వేడిగా ఉంది కదండి, కొంచెం మనం ఇలా బౌల్లో వేసుకొని మెత్తగా చేసేసుకుని పక్కన పెట్టుకుంటే అది కొద్దిగా చల్లారుతుంది. మరీ వేడిగా ఉన్నప్పుడు ఇందులో పెరుగుని యాడ్ చేయకూడదు. సో అందుకని మనం ముందుగా ఈ విధంగా బౌల్లోకి పెట్టుకొని ఇలా మెత్తగా చేసుకుని పక్కన పెట్టుకుని మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనము రెడీ చేసి పెట్టుకుంటే ఈలోపు చల్లారిపోతుంది అది. మనం పెరుగులోకి తగినంత సాల్ట్, ఎంత సాల్ట్ అయితే అవసరమో సరిపడినంత సాల్ట్ని పెరుగులో వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన అన్నంలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకోండి. ఒక మీడియం సైజ్ క్యారెట్ని ఇలాగా తురుము చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పెరుగును కూడా ఇందులో వేసుకుని గరిటతో ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. చూసారు కదా. ఇప్పుడు దీనికి మనము తాలింపు వేసుకుందాము. ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని ముందుగా మజ్జిగలో మిరపకాయలు ఉంటాయి కదండి, ఈ కర్డ్ రైస్లోకి సైడ్ డిష్గా బాగుంటాయి ఇవి. వాటిని ముందుగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవి చల్లమిరపకాయలు అంటాం కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోండి, ఇది పూర్తిగా ఆప్షనల్. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులోకి కరివేపాకుని, అలాగే మీరు కావాలంటే ఒక ఎండుమిరపకాయని కూడా వేసుకోండి. నేనైతే దాన్ని స్కిప్ చేశాను. ఇలా కరివేపాకు వేసిన తర్వాత తాలింపు రెడీ అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కర్డ్ రైస్లోకి యాడ్ చేసుకుని కలిపేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో నేను క్యారెట్ వేసాను కదా, ఇంకా చాలామంది ఇంకా వేరే వెజిటబుల్స్ కూడా వేస్తూ ఉంటారు అండ్ ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఇదైతే బేసిక్. క్యారెట్ కూడా నేను కావాలని యాడ్ చేశాను, అది లేకుండా కూడా మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇలా రెడీ అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. కడుపు చల్లగా ఉంటుందండి దీన్ని కానీ మనం సమ్మర్లో తిన్నట్లయితే. ఇలాగ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇందులోకి సైడ్ డిష్గా మనము ఆవకాయ నంచుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఈ మజ్జిగలో మిరపకాయలు, చల్ల మిరపకాయలను కూడా ఇలా సర్వ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ కర్డ్ రైస్ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.